నమస్తే, welcome to R T V health. నేను సహస్ర. కిడ్నీ సమస్యలు ఉన్నవాళ్ళు చాలామంది అమ్మో డయాలసిస్ చేసుకోవాలా అని భయపడుతుంటారు. మరి అన్ని కిడ్నీ సమస్యలకు డయాలసిస్ పరిష్కారమా, లేదంటే దీనికి ఇంకేమైనా మెడిసిన్ వల్ల పరిష్కారం అనేది కూడా తెలుసుకుందాం. అసలు what is dialysis అనేది కూడా చాలామందికి తెలియదు కాబట్టి ఈరోజు ఈ వీడియోలో డయాలసిస్ గురించి పూర్తి అవగాహన కల్పించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ సత్యనారాయణ గారు. ఆ డాక్టర్ని అడిగి డయాలసిస్ గురించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్తే.
డయాలసిస్ అంటేనే చాలామంది భయపడిపోతుంటారు. వామ్మో డయాలసిస్ ఖర్చుతో కూడుకున్నది, సంవత్సరాలు సంవత్సరాలు హాస్పిటల్కి వెళ్ళాలి, వారానికి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి డయాలసిస్ చేయాలి, ఇలా చాలా అపోహలు ఉన్నాయి. అసలు డయాలసిస్ అంటే ఏంటి, ఏం చేస్తారు ఎగ్జాక్ట్గా, ఎవరికి చేస్తారు?
సో ఇప్పుడు మనకి ఫస్ట్ డయాలసిస్ అంటే కిడ్నీ పనిచేయనప్పుడు ఏదైనా కారణం చేత ఆ పనిని మనం బయట నుంచి మిషన్ ద్వారా చేస్తాం. దాన్ని ఆ పద్ధతిని ప్రక్రియని మనం డయాలసిస్ అంటాం అనమాట. సో దీంట్లో మనకి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి హీమోడయాలసిస్ అంటే రక్తాన్ని పరిశుభ్రపరిచే తీరుని మనం హీమోడయాలసిస్ అంటాం, బ్లడ్ డయాలసిస్ అంటాం అనమాట.
బ్లడ్ డయాలసిస్
అంటే ఇది హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోవాలి, హాస్పిటల్లో చేస్తారు. ఓకే, సో ఇది మనం బాడీలోని బ్లడ్ని ఒక కెథటర్ ద్వారా కానీ లేకపోతే చేతికి ఒక చిన్న ఫిస్టులా అని చేస్తాం అనమాట. దాని ద్వారా కానీ బ్లడ్ తీసి మిషన్లోకి పంపించి మిషన్లో ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ ఏదైతే ఉంటాయో అవి ప్యూరిఫై చేసి ఎక్సెస్ వాటర్ తీసేసి ఫ్రెష్ బ్లడ్ని మళ్ళీ ఇంకొక దీని ద్వారా పంపిస్తూ ఉంటాం అనమాట. ఈ ప్రాసెస్ ఫోర్ అవర్స్ నడుస్తుంది.
సరే, ఫుల్ బాడీలో మొత్తం బ్లడ్ మొత్తం తీస్తారా?
అంటే నడుస్తూనే ఉంటుందమ్మా. ఫోర్ అంటే ఇప్పుడు ఇది మనం బ్లడ్ పంపించేటప్పుడు ఒకేసారి మొత్తం బ్లడ్ అంతా తీయం కదా, ఒక two hundred M L two fifty M L per minute లాగా బ్లడ్ బ్లడ్ పంప్ స్పీడ్ అని ఉంటుంది. అది పెట్టిన తర్వాత ఆ మెషిన్ will తీసుకుంటూ ఉంటుంది blood two fifty M L per minute లాగా తీసుకొని ప్యూరిఫై చేసి రిటర్న్ మళ్ళీ పంపిస్తాం అనమాట. మళ్ళీ అట్లా ఒక ఫోర్ అవర్స్ నడుస్తుంది.
ఎక్కడ పెడతారు సార్ ఇది? ఇది
ఒకటి టెంపరీగా అయితే మనకి మెడక ట్యూబ్ వేస్తాము, లేదు అంటే కనుక ఇక్కడ చిన్న సర్జరీ చేస్తాం, చేతికి ఫిస్చులా అని చేస్తాం అనమాట. ఈ ఫిస్చులాలో మన నరాల్ని జాయిన్ చేసినప్పుడు నరాలు ఉబ్బుతాయి, ఉబ్బిన నరానికి నీడిల్ పెట్టి డయాలసిస్ చేస్తాము,
నార్మల్ ఈ చేయకున్న నరాలనికి పెట్టేస్తారు.
పెట్టేస్తాం.
పెట్టేసి ఇక్కడ నుంచి బ్లడ్ అంతా కూడా బాటిల్లోకి వచ్చి మెషిన్ ఉంటుంది డైరెక్ట్.
బాటిల్ కాదు, మెషిన్లోకి వెళ్ళి మెషిన్ మెషిన్ డైరెక్ట్ మెషిన్లోకి వెళ్తుంది. ఆ మెషిన్లో ప్యూరిఫై అయ్యి రిటర్న్ మళ్ళీ బ్లడ్ ఇక్కడ పైనుంచి పంపించేస్తాం.
ఓకే, ఇదంతా ఎంత ప్రాసెస్ అవుతుంది ఎగ్జాక్ట్గా ఏ పేషెంట్కైనా?
ఫోర్ అవర్స్ చేస్తాము. ఎవరికంటే కండిషన్ని బట్టి చేస్తాం. మనం ఇప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు ఓన్లీ రెగ్యులర్ హీమోడయాలసిస్ గురించి మాట్లాడుకుందాం, ఎందుకంటే దీంట్లో కూడా రకాలు ఉంటాయి అన్నమాట. సో మనకి బాగా అవగాహన తెలవ తెలవాల్సింది ఏంటంటే రెగ్యులర్ హీమోడయాలసిస్ గురించి. సో ఈ రెగ్యులర్ హీమోడయాలసిస్ వారానికి రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ పిలుస్తాము. వచ్చి పిలిచిన ప్రతిసారి ఫోర్ అవర్స్ చేస్తాము.
ఇది వారానికి మూడు సార్లు అంటే ఆల్టర్నేట్ డేసెస్ వెళ్ళాల్సిందే.
వెళ్ళాల్సిందే.
ఓకే.
ఇది కాకుండా ఇంకొకటి ఏంటి? ఇంకో రకం
ఇంకొకటి పెరిటోనియల్ డయాలసిస్ అంటే పొట్ట డయాలసిస్ అంటాం వాడుక భాషలో.
పెరి peritoneal డయాసి డయాలసిస్.
Peritoneal dialysis డయాలసిస్ అంటే పొట్ట డయాలసిస్ అంటాం అనమాట వాడుక భాషలో. సో దీంట్లో ఏంటంటే మనం ఒకసారి హాస్పిటల్కి వస్తే పొట్టకు చిన్న కెథెటర్ని పెడతాం అనమాట. సో వీళ్ళు రోజుకు మూడు సార్లు చొప్పున పొద్దున ఒక ట్వంటీ మినిట్స్, మధ్యాహ్నం ఒక ట్వంటీ మినిట్స్, సాయంత్రం ఒక ట్వంటీ మినిట్స్ పొట్టలోకి ఫ్లూయిడ్ ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత ఫోర్ అవర్స్ తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో తీసేయాలన్నమాట. దీన్ని పెరిటో ఈ పద్ధతిని మనం పెరిటోనియల్ డయాలసిస్ ఇంట్లో ఇంట్లో మీరే చేసుకో, మన వాళ్ళ పేషెంట్సే చేసుకోవాలి,
ఓ చేసుకోవచ్చు అలా, సౌలభ్యం ఉంటుంది అలా.
వాళ్ళే చేసుకోవాలి. ఇంకా దానికి ట్రైనింగ్ అవన్నీ ఉంటాయి, అవి మేము ఇస్తాము.
సరే, ఇది అంటే ఒక రోజు మొత్తం ఇన్ కేస్ మీ దగ్గరకు వస్తే వన్ డే మొత్తం మీ దగ్గరే ఉండాలి.
ఇది ఇంట్లో ఇంటి ఇది హాస్పిటల్లో చేసే ప్రక్రియ కాదు, ఇది ఇది ఇంట్లో చేసుకోవాల్సిందే,
ఓహో, ఇది ఇంట్లో ఎన్ని రోజులు అంటే రోజా?
లైఫ్ లాంగ్ చేసుకోవాలి. ఇంకా అది
ఓ లైఫ్ లాంగ్. ఎలా చేస్తారు సార్ ఇది ఒకసారి చెప్పండి.
అంటే ఇప్పుడు దీంట్లో పెరిటోనియల్ డయాలసిస్లో సైకిల్స్ అని ఉంటాయమ్మా. అంటే ఒక ఒక సైకిల్ నాలుగు గంటలు ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనము ప్రిస్క్రిప్షన్ మార్చినప్పుడు పెద్ద సైకిల్స్ కూడా ఉంటాయి. బట్ మనం రెగ్యులర్గా అడ్వైస్ చేస్తే నాలుగు గంటల సైకిల్. అంటే పొట్టలోకి పడుకొని మొత్తం క్లీన్ చేసుకొని ఒక బ్యాగ్ ఉంటుంది, బ్యాగ్లో ఫ్లూయిడ్ ఉంటుంది. ఈ కాదు, బయటకు బయట ఉంటుంది బ్యాగ్, లోపల ఉండదు.
బ్యాగ్ అంటే ఆపరేషన్ చేసి పెట్టేస్తారా?
ఇక పొట్టకు చిన్న ట్యూబ్ లాంటిది పెడతాము, ఆ ట్యూబ్లో నుంచి ఆ వాటర్ పొట్టలోకి వెళ్తాయి, పర్మనెంట్గా ఉంటుంది.
ఈ ట్యూబ్ పర్మనెంట్గా ఉంటుంది. సర్జరీ చేసి మీరు ట్యూబ్ పెడతారు.
ట్యూబ్ పెడతాము, ఆ వాటర్ బ్యాగ్లో నుంచి ఆ ఫ్లూయిడ్ అనేది మనకి పొట్టలో వెళ్తుంది, పొట్టలోకి వెళ్తుంది. నాలుగు గంట ఆ తర్వాత తీసేస్తాం, డిస్కనెక్ట్ చేసేసి మీ పని మీరు చేసుకుంటారు. నాలుగు గంటల తర్వాత మళ్ళీ ఈ ఫ్లూయిడ్ని డ్రైన్ చేసుకోవాలి.
పెద్ద కష్టమే కదా, అంటే చేయగలుగుతారా?
ట్రైన్ ట్రైనింగ్ అయితే ఈజీగా ఉంటుంది, పెద్ద అంటే చెప్పినంత కాంప్లికేటెడ్గా అనిపించదు మీకు ట్రైనింగ్ అయిపోయింది.
లైక్ అంటే ఇది రోజు నాలుగు గంటలు వీటి మీద కేటాయించాలి.
అంటే ఒకసారి మనం లోపల ఫ్లూయిడ్ ఎక్కించుకుంటే నాలుగు గంటలు పెట్టుకోవాలి, బట్ మీకు ఎక్కించుకోవడానికి పదిహేను నిమిషాలు పడుతుంది అంతే.
అంటే ఎక్కించుకోవడానికి పదిహేను నిమిషాలు పెట్టి వదిలేసి ఏ పని చేసుకోవచ్చు.
వదిలేసి నాలుగు గంటలు మీ పని మీరు చేసుకోవచ్చు, ఏ పని చేసుకోవచ్చు.
నాలుగు గంటల తర్వాత ఫ్లూయిడ్ తీసేయాలి, అయిపోయింది.
తీసేయాలి, అదొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పడుతుంది.
మళ్ళీ అట్లా మూ మూడు సార్లు చేయాలి.
మళ్ళీ ఇంకొక ప్యాకెట్ ఎక్కించుకోవాలి, మూడు సార్లు చేసుకోవాలి.
ఇలా లైఫ్ లాంగ్ రోజు చేయాలి. ఓకే, ఇప్పుడు ఈ పొట్ట డయాలసిస్, ఈ హిమోగ్లోబిన్ డయాలసిస్, హిమోడయాలసిస్ అన్నారు కదా, ఇది ఎవరికి చేస్తారు, ఇది ఎవరికి చేస్తారు?
హీమో హీమోడయాలసిస్ ఆఫర్ రెండు ఆప్షన్స్ ఇస్తాం, పేషెంట్ ఇష్టం అది. కొంతమంది పేషెంట్స్ హాస్పిటల్ రావడానికి ఇష్టపడరు అండ్ వాళ్ళు ఇంట్లోనే చేసుకోవాలనుకుంటారు. అండ్ ఈ హీమో ఈ పెరిటోనియల్ డయాలసిస్ ఏంటంటే కొంచెం ఎక్కడ కావాలంటే అక్కడికి తీసుకెళ్ళచ్చు, ఆ బ్యాగ్స్ మనం చేసుకోవచ్చు. హీమోడయాలసిస్ అట్లా కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇవాళ హైదరాబాద్లో ఉన్నారు, రేపు వరంగల్ వెళ్ళాలి, కానీ రేపు మీకు డయాలసిస్ ఉంది, వెళ్ళలేరు. వెళ్ళినా అక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చింది ఏమంటే హీమోడయాలసిస్ చేయించుకోవాలి, అక్కడ మళ్ళీ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి హీమోడయాలసిస్లో.
ఓహో
అలా వద్దు అనుకునే వాళ్ళు పెరిటోనియల్ డయాలసిస్ చేయించుకుంటారు.
ఓహో సో ఆప్షన్స్ పేషెంట్స్కి మీరే ఇస్తారు, ఇది కానీ అది కానీ.
మేమే ఇస్తాం. ఎస్.
ఒకవేళ డయాలసిస్కి వెళ్ళిన పేషెంట్కి ఇది ఎన్ని రోజులు ఉంటుంది ట్రీట్మెంట్?
అంటే ఇప్పుడు జనరల్లీ మనం మనం రెగ్యులర్గా మనం డయాలసిస్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మనం క్రానిక్ డయాలసిస్ గురించి మాట్లాడతాము. అంటే దీర్ఘకాల కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళు డయాలసిస్ స్టేజ్కి వచ్చినప్పుడు చేసుకునే డయాలసిస్ గురించి మనం మాట్లాడుతున్నాం ఇప్పుడు. ఇట్లాంటి వాళ్ళకి రెండే ఆప్షన్స్ ఉంటాయి, డయాలసిస్, ట్రాన్స్ప్లాంట్. డయాలసిస్లో రెండు options, haemodialysis, peritoneal dialysis.
Okay, transplant లే కుదరని వాళ్ళకి దీనికి వెళ్తుంటారు. ఇది వెళ్ళిన వాళ్ళు మళ్ళీ రెండు ఆప్షన్స్. ఓకే, అండ్ ఈ రెండిట్లో ఏది ఖర్చుతో కూడుకున్నది?
రెండు ఖర్చుతో కూడుకున్నవండి. కానీ ఇప్పుడు పెరిటోనియల్ డయాలసిస్కి గవర్నమెంట్ స్కీమ్స్ లేవు, హీమోడయాలసిస్కి గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. సో హీమోడయాలసిస్ ఇప్పుడు ఆరోగ్యశ్రీలో ఫ్రీగా అయిపోతుంది, పెరిటోనియల్ డయాలసిస్ అట్లా కాదు.
ఇంట్లో కాబట్టి అది లేదు. సో ఆరోగ్యశ్రీ ద్వారా ఇది చేసుకోవచ్చు. ఒకవేళ ఆరోగ్యశ్రీ లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్ ఖర్చు రెండు సేమే ఉంటుంది.
రెండు సేమ్ సేమ్ వస్తుంది, సేమ్ వస్తుంది.
సో ఇంకా తప్పని పరిస్థితుల్లో చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ డయాలసిస్కి వెళ్ళిన పేషెంట్ లైఫ్ స్పాన్ ఎలా ఎంతవరకు పొడిగించవచ్చు?
మంచిగా డయాలసిస్ చేసుకొని డైట్ చేసి మెడిసిన్స్ తీసుకొని రెగ్యులర్ ఫాలోఅప్లో వస్తే ఇంతకుముందు కంటే చాలా బెటర్గా ఉంది డయాలసిస్లో లైఫ్ స్పాన్ అనేది. అండ్ నా దగ్గర ఫిఫ్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి డయాలసిస్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా, అంటే వారానికి రెండు రెండు రోజులు మూడు రోజులు రావాల్సిందే.
ఎస్,
మరి ఇప్పుడు వీళ్ళు రెగ్యులర్గా ఇలా డయాలసిస్ చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ వాళ్ళ నార్మల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది కదా.
you have to adjust అంతే.
అంతే, బతకాలి అని అనుకున్నా.
ఇప్పుడు పరిస్థితులు మనకు అనుకూలంగా లేని అలా కాదు. There are many people who are very happy on dialysis. వాళ్ళ పని వాళ్ళు చేసుకుని, ఇప్పుడు మా దగ్గర ఒక ఒక అమ్మాయి ఉంటుంది, she works for as a team leader in some corporate company, I don't want to tell the name. ఈమె తను డయాలసిస్ చేసుకుంటుంది, she goes to Kolkata, she goes to Mumbai, she goes everywhere. వెళ్తారు, తను పని చేసుకుంటారు,
ఇంట్లో చేసుకుంటుంటుంది లేదా హాస్పిటల్కి వచ్చా?
హాస్పిటల్కి వస్తారు, ప్లాన్ చేసుకుంటారు అంతే. Just schedule your this thing అంతే. మీ మీ రొటీన్ మీరు షెడ్యూల్ చేసుకోవాలి అంతే. అది భారం అనుకుంటే భారం,
అంతే, లేదు ఇది ఒక పని అనుకుంటే ఓకే.
it's just a life స్టైల్ అనుకుంటే అంతే.
ఇప్పుడు ఇలా ఒక చిన్న వయసు ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి డయాలసిస్ చేయాల్సి వచ్చింది అనుకోండి, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ చేసిన తర్వాత నార్మల్ అవుతుంది అంటారా?
నార్మల్ ఏం సమస్య లేదు. ఒకసారి అన్ని అన్ని సంవత్సరాలు డయాలసిస్ చేసిన కిడ్నీ ఎట్లా రికవర్ అవుతాయి?
నార్మల్ అంటే నార్మల్ అని కాదు, అంటే డయాలసిస్ ఒక టెన్ ఇయర్స్ చేసిన తర్వాత ఆపేయచ్చా అని.
ఎట్లా ఆపేస్తాం కిడ్నీలు పని చేయకపోతే?
ఆహా! కిడ్నీలు పని చేయకపోతేనే ఇది రా ఓకే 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 ఓకే.
చేస్తాం.
అంటే నేను విన్న కొన్ని సందర్భాలు ఏంటంటే కొన్నిసార్లు డయాలసిస్ చేసిన తర్వాత నార్మల్ స్టేజ్కి వస్తారని విన్నా.
అది అవి అక్యూట్ కిడ్నీ ఇంజురీ అనమాట. అవి జబ్బులు అంటే టెంపరీగా కిడ్నీ డౌన్ అవుతుంది కొన్ని కొన్ని కండిషన్స్.
అచ్చా అచ్చా,
అట్లాంటి వాళ్ళకి డయాలసిస్ ఆగే ఛాన్స్ ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళు యూజువల్ ఒకసారి డయాలసిస్ మీద, ఇప్పుడు మనం మాట్లాడుకునేది సీకేడీ డయాలసిస్ గురించి.
Okay okay, got it. అంటే ఏది వేరే ఎనీ ఆర్గన్ దెబ్బతిన్నప్పుడు కిడ్నీ కూడా పనిచేయనప్పుడు ఆ టైంలో కూడా ఈ డయాలసిస్కి సజెస్ట్ చేస్తారా?
కిడ్నీ ఏ కారణం చేత ఫెయిల్ అవ్వనివ్వండి, dialysis any reason irrespective.
Any reason acute అప్పటికప్పుడు.
Yes,
so వాళ్ళకి మాత్రం ఓన్లీ టెంపరీకి మాత్రం డయాలసిస్ ఇస్తారు.
ప్రాసెస్ ఏముంటుంది, వాళ్ళకేమో కొన్ని రోజుల తర్వాత డయాలసిస్ నుంచి బయటకు వచ్చేస్తారు, వీళ్ళేమో డయాలసిస్ మీద కంటిన్యూ అవుతారు life long.
Okay, got it sir. రెండింటికి మధ్య డిఫరెన్స్. రైట్ సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much. So dialysis గురించి బాగా అర్థమైంది అనుకుంటాను కదా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ కామెంట్స్లో అడగండి. డెఫినెట్గా ఇంకొక వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Thank you so much.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.